హాయ్ అండి.
నమస్తే సార్.
నమస్తే సార్. సార్ చూడండి, జగన్మోహన్ రెడ్డి దోపిడీలు అసలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే, ఒక్క లిక్కర్లో నిన్న శ్వేతపత్రం విడుదల చేస్తే చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కడుపులు రగిలిపోతున్నాయండి. ఎవరైతే ఇంతకాలం మందు తాగారో ఆంధ్రాలో వాళ్ళందరూ అంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. అసలు మా దగ్గర ఎంత దోచేశాడా ఈ నా కొడుకు అన్నట్లుగా. ఇప్పుడు రాష్ట్రానికి రావాల్సిన ఆదాయమే దాదాపు 18,660 కోట్లు మింగేశాడండి, ఈడి అకౌంట్లో మింగేశాడు. ఇది కాకుండా ఇంకొక 1,00,000 కోట్ల పైన దోపిడీ చేశాడు. ఏది డిజిటల్ పేమెంట్స్ లేకుండా లిక్కర్ కంపెనీలు బెదిరించి అవన్నీ లాగేసుకుని వీళ్ళే సొంతంగా లిక్కర్లు తయారు చేసి బ్యాచ్ ఉన్నారు, లిక్కర్ డాన్లు బ్యాచ్. జగన్మోహన్ రెడ్డి, ఆడి పెళ్ళం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, చెవిరెడ్డి, ఆడు ఇంకో భూమన కరుణాకర్ రెడ్డి, ఆడు కమ్యూనిస్ట్ భావాలు ఉన్నాయని చెప్తాడు, ఆడు కూడా లిక్కర్ డాన్లో కలిసిపోయాడు. ఆడు ఇంకొకటి టీటీడీలో చేశాడు సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఇటు విజయసాయి రెడ్డి, వీళ్ళందరూ కలిపి లిక్కర్ కంపెనీని వీళ్ళే సొంతంగా లిక్కర్ తయారు చేసి అందులో 4 విషం చొక్కలేసి సీసాల్లో ఆ డైరెక్ట్గా తీసుకొచ్చి ప్రభుత్వ దుకాణాల్లో పెట్టి అమ్మేసుకొని వీళ్ళు చేసిన, నా కొడుకులు చేసిన దోపిడీలు దందాలు మొత్తం నిన్న శ్వేతపత్రంలో బయట పెట్టారండి. ఆ సందర్భంగా జరిగిన చర్చలో మాధవిరెడ్డి గారు, కడప ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఆవిడ మాట్లాడిన మాటలు చూస్తుంటే చంద్రబాబు గారే అవాక్కైపోయి చూస్తున్నారండి. సో అసలు ఈ దోపిడీలు ఏంటి, దందాలు ఏంటి చూడండి ఒకసారి ఆవిడ మాటలు మీకు వినిపిస్తాను.
అధ్యక్ష, మేము ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తుంటే చాలా మంది మగవాళ్ళు దాదాపు 11-12 గంటలకే వింతగా ప్రవర్తిస్తూ క్యాంపెయినింగ్లో అడ్డం వచ్చేవాళ్ళు. మేమందరం తమాషాగా అనుకునే వాళ్ళం, జే ట్యాక్స్ కట్టారు, ఇప్పుడే జే ట్యాక్స్ కట్టొచ్చేసాడు అని చెప్పేసి. ఈ క్రమంలో క్యాంపెయినింగ్లో వెళ్తుంటే ఒక మహిళను కలవడం జరిగింది. అమ్మా, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని చెప్పేసి మేము వాళ్ళకి విజ్ఞప్తి చేసుకుంటే, తెలుగుదేశం పార్టీకి కాకపోతే దేనికి వేస్తానమ్మా అని చెప్పింది. ఏమమ్మా అంత ఖచ్చితంగా చెప్తున్నావంటే, వాలంటీర్లు వచ్చారు, వైసీపీకి ఓటేయమన్నారు, లేదు అని అంటే ఎందుకేవు, నీకు 1,05,000 డబ్బులు ఇచ్చాం కదా, నీవెందుకే ఇవ్వని అడిగారంట. నా 1,05,000 సంగతి బానే ఉంది, మా ఆయన రోజుకి 300 రూపాయలు తాగుతాడు, అంటే నెలకు 9,000 రూపాయలు, సంవత్సరానికి దాదాపు 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకి నేను 5 లక్షలు కట్టాను, 1,05,000 రూపాయలు తీసేస్తే బ్యాలెన్స్ నాకు 4,95,000 రూపాయలు ఎవరు కడతారు అని అడగడం జరిగింది. అధ్యక్ష, ఇంకొక విషయం ఏంటంటే, ఇందాకనే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు రీహాబిటేషన్ సెంటర్స్ గురించి.
ఇదండి అసలు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు నిలబడి 5 గంటల సేపు అసెంబ్లీలో మాట్లాడారండి. లిక్కర్లో వీళ్ళు దోచేసిన విధానం మీద శ్వేతపత్రాన్ని విడుదల చేస్తూ. అసలు వింటంటే కడుపు మండిపోతుంది సార్. ఏం చెప్తారు దీని మీద?
సార్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లోనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె అయినటువంటి కల్వకుంట్ల కవిత గారికి కేవలం 100 కోట్ల లిక్కర్ స్కామ్లోనే దాదాపు ఇప్పుడు 100 సుమారుగా అటు ఇటు 100 రోజులు అవుతున్నా కూడా బెయిల్ రాని పరిస్థితి.
అవును. ఇంకోటండి, ఆయన కేజ్రీవాల్ గారిది ఎన్ని కోట్ల స్కామ్ అది?
అది 100 కోట్ల స్కామ్ అండి.
అది 100 కోట్లే. అది చెప్పండి ఇప్పుడు.
ఇప్పుడు 100 కోట్ల స్కాములోనే సుమారుగా 100 రోజులైనా కూడా బెయిలు రానటువంటి పరిస్థితి, జైలుకి వెళ్ళినటువంటి కల్వకుంట్ల కవిత గారికి బెయిలు రానటువంటి పరిస్థితి నెలకొంది రాష్ట్రం తెలంగాణలో.
ఇది 4వ నెల. అవును.
మరైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇందాక ఏమన్నారు, 18,660 కోట్ల రూపాయల అవినీతి జరిగింది.
ప్రభుత్వ ఆదాయానికి గండి అది
ప్రభుత్వ ఆదాయానికి గండి అంటే ఇంక అవినీతే సార్.
అవినీతి.
ప్రభుత్వానికి రావాల్సిన సొమ్ము తరలిపోతూ ఉంది బయటికి వేరు వేరు మార్గాల ద్వారా అంటే అది అవినీతి కిందే లెక్క.
అవును,
మరైతే ఈ 18,660 కోట్ల రూపాయల్లో కేవలం కమిషన్లకే, అంటే కమిషన్లు ఒక బ్రాండ్ ఇంట్రడ్యూస్ చేస్తే నెల మామూలు కమిషన్ల రూపంలో పోవాలి. కేవలం కమిషన్లే 4,400 కోట్ల రూపాయలు
మింగేశారు, నాకేశారు.
నాకేశారు సార్. 4,400 కోట్ల రూపాయలు నాకేశారు.
ఓకే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఏమన్నారు? పూర్తిగా మద్యపానం నిషేధం చేస్తామని హామీ ఇచ్చాడు. మరి నిజంగా మద్యపానం హామీ ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా తగ్గించుకుంటూ వస్తాము సంఖ్య అని చెప్పేసి అన్నారు సార్. మరి రాష్ట్రంలో మద్యం దుకాణాలు ఎన్నిటికి వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు? 4,830 ఉన్నాయి సార్. ఎప్పటికిది 2019 సంవత్సరానికి గాను 4,830 మద్యం దుకాణాలు ఉంటే కేవలం 5 స్టార్ హోటళ్ళకు మాత్రమే పరిమితం చేస్తాను మద్యం అని చెప్పి చెప్పడం జరిగింది సార్. అన్నటువంటి వ్యక్తి 4,830 షాపులకు పర్మిషన్ ఇచ్చాడు. అది కూడా ఏంది, నాణ్యమైన మద్యాన్ని అమ్మనీకోకుండా నాణ్యమైన మద్యాన్ని ఆపివేసి సొంత బ్రాండ్లను నాటు సారాను వివిధ రూపాల్లో స్టిక్కర్లు మార్చేసి పోసి అమ్మడం జరిగింది. ఆ అమ్మడం కూడా ఎలా జరిగింది సార్? డిజిటల్ పేమెంట్ కాదు, ఫోన్పే కాదు, గూగుల్ పే కాదు, పేటిఎం కాదు, కేవలం లిక్విడ్ క్యాష్ ద్వారా ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ రికార్డ్స్ అన్ని ఎందులో నమోదవుతాయి? ఎంత మద్యం సేల్ అయ్యింది, ఏ బ్రాండ్ ఎంత సేల్ అయ్యింది, ఏ బ్రాండ్కి ఎంత ఖర్చు అయింది. గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు దీనికి 8 రూపాయలు అవుతుంది, దీనికి 10 రూపాయలు అవుతుంది, దీనికి 50 రూపాయలు అవుతుంది అని ఓదర కొట్టాడు డైరీ ముందర వేసుకొని. మరి ఇప్పుడు 18,660 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు గండిపడింది. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎక్కడున్నారు?
నా కొడుకు రాడు బయటికి, రాడు ఆడు బయటికి.
ఇలాంటి వాళ్ళ వల్ల రాష్ట్రము, ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళ వల్ల ఇప్పుడు ఒక తప్పు జరిగేటువంటి వ్యక్తి, ఒక తప్పు చేసేటువంటి వ్యక్తికి నువ్వు సహకరించావంటే నువ్వు కూడా తప్పుడు వ్యక్తివే.
ఎస్,
మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణం జరుగుతూ ఉంటే పెద్దవాడైనటువంటి కురువృద్ధుడైనటువంటి భీష్మ పితామహుడు కామ్గా ఉన్నందుకు, సైలెంట్గా ఉన్నందుకు చివరి దశలో ఏమైంది సార్? అంపశయ్య మీద శిక్ష అనుభవించాడు.
అంపశయ్య మీద ఎస్,
నువ్వు ఎంపీగా చేశావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, నీ హయాంలో ఏమీ తేకపోగా కేవలం జయము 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 జయమని చెప్పేసి భజన బృందానికి పరిమితమైనటువంటి ఉండవల్లి అరుణ్ కుమారు ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు శ్వేతపత్రం వచ్చిందిగా, రా మరి డైరీ తీసుకొని ఇప్పుడు రావాలి నువ్వు. డైరీ తీసుకొని ఇప్పుడు వచ్చి ఏ మద్యము ఎంత అమ్ముడుపోయింది, ఏ మద్యం ఎంత కొనుగోలు చేశారు, ఇప్పుడు ప్రజల ఆరోగ్యం మీద కూడా నివేదిక తీస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది సార్ చంద్రబాబు నాయుడు గారు. ఇది ఏదో అవినీతితో మేము ఆపట్లేదు, దీనివల్ల ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మందు ఏదైతే ఇవ్వబడిందో ఆ మందు వల్ల ఎంతమంది ప్రజల ఆరోగ్యం దెబ్బతినిందని చెప్పేసి ఒక రిపోర్ట్ తెస్తాం. ఆ రిపోర్ట్ ఆధారంగా దీని మీద సిఐడి, అవసరమైతే సిబిఐ కూడా మేము ఎంక్వైరీ, ఈడీకి కూడా అటాచ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
ఈడీకి కూడా అటాచ్ చేస్తా ఉన్నారు. అవును, అంటే వీళ్ళు డిజిటల్ పేమెంట్లు చేయకుండా లిక్కర్ తయారీ కేంద్రాలు అంటే డిజిటరీస్ని భయపెట్టి వీళ్ళు లాగేసుకొని వీళ్ళే తయారు చేసి ప్రభుత్వ దుకాణాల్లో అమ్ముకున్న ద్వారా ఆ 18,660 కోట్లు ప్రభుత్వానికి ఆదాయానికి గండి పడితే వీళ్ళు దోచేసింది మళ్ళీ ఇంకొక 1,00,000 కోట్ల పైన
నేను అదే అంటున్నాను సార్, ఒక్క మద్యంలోనే అసలు చంద్రబాబు నాయుడు గారు ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోవడానికి మాకు నెలల నెలల టైం పడుతుంది. ఎంత అవినీతి జరుగుతుంది, ఏ విధంగా చేశారని తెలుసుకోవడానికి నెలల టైం పడుతుంది మాకు.
పడుతుంది.
ఈరోజు రాష్ట్ర బడ్జెట్ పూర్తిగా సంపూర్తిగా పెట్టలేని పరిస్థితి నెలకొంది అని చెప్పి చెప్పడం జరిగింది.
ఎస్, అవును
మరి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపు 77 ఏళ్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రోజు కూడా ఏ ముఖ్యమంత్రికి ఇటువంటి పరిస్థితి నెలకొనలేదు సార్.
అవును,
మరి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి కదా. ఈసారి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎక్కడ కనపన్నా, మరలా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతలారా, ప్రజలారా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎక్కడ కనపడ్డా చితక్కొట్టండి. ఎందుకంటే ఇతని వల్ల రాష్ట్రానికి ఏం ఉపయోగం లేదు.
ఎస్,
మార్గదర్శి మీద కేసులు వేస్తే మార్గదర్శి మీద కూడా ఒక కంప్లైంట్ ఇవ్వడెవడు, కానీ దాని మీద పోరాడతాడు 18 ఏళ్ళు. రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కానీ కేంద్రం నుంచి ఏ విధంగా తెచ్చుకోవాలి కానీ ఏం సలహాలు ఇవ్వడు.
ఇవ్వడు.
ఈయన ఒక స్వయం ప్రకటిత భజన బృంద మేధావి. మరి ఈరోజు ఎక్కడ పోయింది సార్ ఆ డైరీ? గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో 50 రూపాయలు క్వార్టరు, దీనికి మ్యానుఫ్యాక్చర్ ఇంత ఇంత అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఇంత అవినీతి నీ ముందర పెట్టారు అధికార ప్రభుత్వము. మరి ఎక్కడ పోయాడు? మాట్లాడు. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ మాట్లాడు, తెలకపల్లి రవి మాట్లాడు, చలసాని శ్రీనివాస్ మాట్లాడు, కెఎస్ ప్రసాద్ మాట్లాడు, TV9 Rajinikanth మాట్లాడు, కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడు.
జర్నలిస్ట్ సాయి. ఎస్,
మరి ఎంతమంది ప్రజల ఆరోగ్యం నాశనం చేశారు సార్. ఈ పొద్దు వల్ల మెరుగైన చికిత్స కోసం పోవాలన్నా, దానికోసం మెరుగైన వైద్యం కోసం పోవాలన్నా తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖజానాకేక బొక్క.
15 లక్షల మంది పైగా చనిపోయారంట ఈ మాయా లిక్కర్ వల్ల, ఈ గత 5 ఏళ్ల పాలనలో.
నేను అదే అంటున్నాను సార్, దాదాపు ఇప్పుడు ఈ రిపోర్టు వస్తే కానీ ఎంతమంది మద్యం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమ్మినటువంటి మద్యం ద్వారా ఎంతమంది ఆరోగ్యాలు, ఎంతమంది మరణించారనేది రిపోర్టు తెస్తే కానీ తెలియట్లేదు. నిన్న చంద్రబాబు నాయుడు గారు 5 గంటలు దీని మీద శ్వేతపత్రం మీద చర్చించారంటే ఏకధాటిగా ఆలోచన చేయండి రాష్ట్రం ఎటువంటి పరిస్థితిలో ఉంది అని.
వైద్య శాఖకు కూడా రిక్వెస్ట్ పెట్టారంట, ఎంతమంది చనిపోయారో ఈ నకిలీ మద్యం వల్ల రిపోర్ట్లు ఇమ్మని.
అసలు ఏ శాఖలో చూసినా ఏ ఏ మార్గాల ద్వారా లిస్టు తేవడానికి నెలల టైం పడుతుంది సార్. ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి, చంద్రబాబు నాయుడు గారికి, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికే ఇంత పరిస్థితి వస్తే ఇంకా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చినట్లయితే ఏంది సార్ రాష్ట్ర ప్రజల పరిస్థితి? మరి ఇప్పుడు 4830 మద్యం దుకాణాలు ఉన్నప్పుడు 2019కి ఏం చేశారు వీళ్ళు తెలివిగా? 3927 మద్యం దుకాణాలకి తగ్గించడం జరిగింది. తగ్గించి వీళ్ళు ఏం చేశారు సార్? 180 రూపాయలు ఉండేదాన్ని 250 రూపాయలు మద్యం చేశారు. తగ్గించడం వల్ల లాభం ఏముంది సార్? తాగేవాడు ఎలాగో తాగుతాడు, బానిస చేశారు మీరు, దాంట్లోకి డ్రగ్స్ కలిపారు.
ఎస్,
మద్యంలోకి రఘురామకృష్ణరాజు గతంలో కూడా చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు? అయ్యా దీంట్లో కెమికల్స్ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్కి పంపించిన తర్వాత ఇది చాలా ప్రమాదకరమైన మద్యం అని చెప్పేసి కూడా బూమ్ బూమ్ బీరు కానీ ఇంకా 4-5 రకాల మద్యాల గురించి కూడా ఆయన రిపోర్టు రచ్చబండ కార్యక్రమంలో భాగంగా మీడియాలో చెప్పడం జరిగింది.
ఎడిక్ట్ చేస్తాడు జనాల్ని వాటికి,
జనాలకి ఈ మద్యాన్ని అడిక్ట్ చేసి నువ్వు దుకాణాలు తగ్గిస్తే ఏముంది, పెంచితే ఏముంది, మద్యం రేట్లు అయితే పెంచావుగా, సరే పెంచావు, ఒక సంవత్సరం తగ్గించావు, మరలా ఏం చేశాడు? యథావిధిగా మళ్ళీ అయ్యే బార్లకు ముందు 2019లో ఏ సంఖ్య అయితే ఉందో 2024 కూడా అదే సంఖ్య ఉంది.
దానికి ఇంకా ఎక్కువే చేశాడు ఇంకా.
అంటే అబ్రక దబ్ర ఆవకాయ దబ్బ.
ఓకే తప్ప.
ఈ రకంగా పరిస్థితి ఉన్న చందంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రజల పక్షపాతి, పేదల పక్షపాతి? మరి ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు మీరే చెప్పండి, మద్యం దుకాణాలు తగ్గించినట్టే అని చెప్పడము, రేట్లు పెంచడము, మళ్ళీ యథాస్థితికి టెండర్లు ఇన్వైట్ చేయడము. ఒక్క బ్రాండ్కు కమిషన్ పోయేస్తారు, ఒక్కొక్క బ్రాండ్కు కమిషను, మళ్ళీ దానికి పేటెంట్ రైటు, దానికి స్టిక్కర్స్కి మళ్ళీ టెండరు, అమ్మడానికి ఒకడు డిస్ట్రిబ్యూటరు, మొత్తం అంతా ప్రైవేట్ పరం చేసేసి దోచేశారు సార్, రాష్ట్రాన్ని దోచేశారు. ఒక్క మద్యంలోనే ఇన్ని వేల కోట్ల అవినీతి అంటే ప్రభుత్వ ఖజానా గండి అంటే అది అవినీతి కిందే లెక్క. ఇప్పుడు ప్రజల సంక్షేమానికి ఉపయోగపడాల్సిన నిధులు కేవలం మద్యం ద్వారా గండి పడింది అంటే అది అవినీతి కిందే లెక్క.
ఎస్, అవును.
ఎక్కడ పోయింది మరి ఆ డబ్బు? ఒక్కొక్క శాఖలో పోలవరం మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు, అమరావతి మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు, విద్యుత్ మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు, సహజ వనరుల దోపిడీ మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేశారు, ఈరోజు మద్యం మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు.
మైండ్స్, సహజ వనరులు. అవును. ఎస్
ఏ ఒక్క దాని మీద అయినా ఢిల్లీలో చెప్పాడా ఇవన్నీ అబద్ధాలు చెప్తున్నారు అధికార ప్రభుత్వము, లేకపోతే వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వెనక ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అయ్యా అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేస్తా ఉన్నారు, ఇది తప్పు, దీంట్లో అవాస్తవం ఉంది అని చెప్పేసి వాళ్ళు ఎక్కడైనా చేశారా సార్? మదనపల్లిలో గనుల గురించి ఫైల్స్ తగలబెడితే దాదాపు దాని వాల్యూ 75,000 కోట్లు.
ఎస్
ఇంకా ఈ స్థాయిలో చూడండి సార్, ఈ రకంగా దోపిడీ చేస్తే దీని చిట్టా తీయడానికి సంవత్సరం పట్టేటట్టుంది. అసలు ఒక శాఖ ఏం జరిగిందని చిట్టా తీయడానికే ఒక సంవత్సరం పడేటట్టుంది.
అవును, ఈ మాటలేం మాట్లాడకుండా నిన్న ఢిల్లీలో కనీసం ఆ ధర్నా అని చెప్పి వినుకొండ సమస్య మీద ధర్నా అన్నాడు. 36 మంది చనిపోయారు అన్నారు. ఆ వినుకొండ రషీదు కుటుంబం కానీ 36 మంది చనిపోయిన వాళ్ళల్లో ఒక్కళ్ళ కుటుంబాన్ని కానీ అక్కడ ప్రజెంట్ చేయలేకపోయాడు. లంగా మాటలన్నీ మాట్లాడాడు నిన్న అక్కడ.
36 మంది గతంలో ఆయనకు అచ్చొచ్చిన సంఖ్య సార్.
ఓకే
గతంలో కూడా ఎలక్షన్ ప్రచారంలో భాగంగా 36 మంది కమ్మ డిఎస్పీలు అన్నాడు.
అన్నాడు.
అది కూడా ఫేక్ ప్రచారము, అవాస్తవము. మరి అదే 36 సంఖ్యతో మళ్ళా ఢిల్లీకి వెళ్ళాడు. ఏమని వెళ్ళాడు? 36 మంది హత్యలు జరిగాయి అని. జరిగిండేది 4 హత్యలు సార్ రాష్ట్రంలో. అవి కూడా పార్టీ హత్యలు జరిగిండేది నలుగురు. నలుగురు జరిగితే దాంట్లో ముగ్గురు టీడీపీలే చనిపోయారు.
ఎస్, ఆ చనిపోయిన ఒక్కడు కూడా వాళ్ళు చంపుకున్నారు వైసీపీ వాళ్ళు.
ఇప్పుడు ఎవరు ప్రేరేపించినట్టు? సరే, 36 మంది హత్యలు జరిగాయంటున్నావు. సరే, మీ పార్టీకి ఆ హత్యలు జరిగినటువంటి వారికి ఎటువంటి సంబంధం ఉందో చెప్పాలిగా. మీ పార్టీకి ఆ కార్యకర్తకు సంబంధం అయితే ఉంటుంది కదా, ఈ పని చేశాడు ఈ పని చేశాడని చెప్పేసి. అవి చెప్పట్లే. 36 మంది హత్యలు జరిగాయి, Lokesh red book, Lokesh red book అంటాడు. ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ఎల్లకాలం కాలం ఇట్లానే ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు, ఈ మాట అన్నటువంటి వ్యక్తివి నువ్వు. ఈరోజు లోకేష్ గురించి గతంలో పేరు ప్రస్తావించడానికి కూడా నువ్వు ఇష్టపడినటువంటి వ్యక్తివి. లోకేష్ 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 రెడ్ బుక్ అని చెప్పి పదే పదే ఎందుకు కలవరిస్తున్నావు? అంటే భయపెడుతున్నాడా నిన్ను లోకేష్? బాధ పెడుతున్నాడా లోకేష్? లేకపోతే లోకేష్ ముఖ్యమంత్రి కూడా అయిపోతాడని చెప్పేసి నువ్వే డిసైడ్ అయ్యావా? ఏమని అర్థం చేసుకోవాలి? లోకేష్ రెడ్డి బురి చంద్రబాబు నాయుడు సన్, చంద్రబాబు నాయుడు సన్ అని పదే పదే అంటున్నాడు సార్.
అవును,
మేబీ అది కూడా 36 సార్లు అన్నాడేమో.
ఇదే లోకేష్ రెడ్డి బుక్ గురించి రెండు మాటలు వినిపిస్తా, వాళ్ళు మాట్లాడిన మాటలు.
ఎర్ర బుక్క ఎర్రి బుక్క అనేది మనకి తర్వాత తెలుస్తుంది.
ఆ బుక్ నాటి మడత పెట్టి కింద తోసుకోమని చెప్పండి, లేదా వీడికి పట్టకపోతే ఆడి బాబు తోయమని చెప్పండి.
లవ్ లెటర్లో మీ నాయనకి అధ్యయనం చేస్తారు రెడ్ బుక్ మడిసి ఆడబెట్టుకో ఆడబెట్టుకో సరిపోతుంది.
Chief Minister's son, who is Nara Lokesh, is also a minister, displays this red book, makes hoardings of them, puts them across the state.
Red బుక్ని మడిచి అక్కడ పెట్టుకోమనండి అని కొడాలి నాని, లేకపోతే ఆడికి పట్టకపోతే వాళ్ళ అయ్యకు పెట్టుకోమనండి అని చెప్పి ఆడు, ఈడు రామ్ గోపాల్ వర్మ ఏమో రెడ్ బుక్క ఎర్రి బుక్క అని చెప్పి ఆడు, ఆడు ఇంకోటి బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆడొకడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే లంగా మాటలు ఉచ్చబోసుకుంటున్నాడు. ఆ రెడ్ బుక్ ఈడు చేసిన లంగా పనులకి రెడ్ బుక్ పెట్టరా? పెట్టడా ఈడు చేసిన లంగా పనులకి?
నేనేమంటున్నానంటే సార్, రెడ్ బుక్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఢిల్లీలో ప్రస్తావించారో Lokesh is the national leader అయిపోయాడు సార్.
ఎస్, అసలు రెడ్ బుక్ ఏంటనేది ఇప్పుడు బయటకు వచ్చింది.
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించాలి. చాలామంది ఇప్పటికీ nara lokesh గారిని తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పటికే అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, nara lokesh క్యాపబిలిటీ ఏందనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు.
ఎస్,
ఈరోజు చంద్రబాబు నాయుడు సన్ అని అన్నప్పుడే అయిపోయినాడు, నేషనల్ లీడరు అయిపోయాడు.
అవును అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకున్నారు, లోకేష్ రెడ్ బుక్ చూపిస్తేనే ఎందుకు వణుకు పుడుతుందో నాకు అర్థం కాలేదు.
మీరు భయపడుతున్నారా, నేను భయపడుతున్నానా రెడ్ బుక్ గురించి? ఆడిగే ఎందుకు భయం? లంగా మాటలు మాట్లాడుతున్నాడు.
తప్పులు చేసే వాళ్ళకి రెడ్ సిగ్నల్ వేశాడు, అవినీతి చేసే వాళ్ళకి రెడ్ సిగ్నల్ వేశాడు, అత్యాచారాలు చేసేవారికి రెడ్ సిగ్నల్ వేస్తాడు.
ఎస్,
ఇంకా రెడ్ బుక్ పెట్టక ఇంకేం పెడతాడు సార్? ఇప్పుడు ఏదైనా ఒక దుష్ప్రభావం కానీ చెడు కానీ ఆపాలంటే సిగ్నల్, ట్రాఫిక్ సిగ్నల్ కూడా రెడ్ సిగ్నలేగా వాడేది. మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు తీసుకురావాలి అంటే ఈ ఏవైతే అరాచకాలు, అత్యాచారాలు, దాడులు ఉంటాయో వాటికి రెడ్ సిగ్నల్ అయితే వేయాలిగా.
వెయ్యాలిగా.
మరి రెడ్ సిగ్నల్ వేస్తే మీరు ఆగుతారా? రెడ్ బుక్ పట్టుకొని రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా రెడ్ బుక్ ప్రకారం మీకు శిక్షలు పడతాయని చెప్తా ఉన్నాడు.
Yes, correct.
తప్పేముంది సార్? అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం బిఎన్ఎస్ అయితేనేమి, బిఎన్ఎస్ఎస్ చట్టాల ద్వారా మీకు శిక్షలు పడతాయి. భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ న్యాయ సంహిత శిక్షలు పడతాయి మీకు. ఎందుకు మీరు అంతా ఉలిక్కి పడుతున్నారు, భంగపడుతున్నారు, ఎందుకంత తత్తరపాటుకు గురవుతున్నారు? మీరు ఇన్ని హత్యలు చేసిన తర్వాత దాదాపు 1583 మంది మీ హయాంలో హత్య గావించబడ్డారు. దాని గురించి మాట్లాడవయ్య అంటే మాట్లాడవు. పోయిన అసెంబ్లీకి వచ్చి పులివెందుల ప్రాంతంలో బిల్లులు రాని కాంట్రాక్టర్లు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, పనులు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం అయ్యా మా పులివెందుల ప్రాంతంలో నేను చేతగాని వాడి వల్ల, నేను చేతగాని దద్దమ్మ అవడం వల్ల నేను బిల్లులు రిలీజ్ చేయలేకపోయాను మా ప్రాంత ప్రజలకు, మీరన్నా రిలీజ్ చేసి వారి అభిమానాన్ని పొందండి అని చెప్పేసి అసెంబ్లీలో పోరాడవచ్చు కదా. అంటే ఇంకో సంవత్సరం దాటితే నీ వెనకలు ఎవ్వరు ఉండరు అని ఇప్పటి నుంచే నువ్వు హడావిడిగా మొదలుపెట్టావు. ఎవ్వరు మిగలరు. గతంలో కూడా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ గారు కూడా ఇదే తరహాలో ఉవ్వెత్తున ఎగిసిపడ్డారు. ఈరోజు మేము ఎంపీ సీట్ ఇస్తామన్నా వచ్చేవాళ్ళు లేరు, ఎమ్మెల్యే సీట్ ఇస్తామన్నా వచ్చేవాళ్ళు లేరు, ఇన్ఛార్జ్ ఇస్తామన్నా వచ్చేవాళ్ళు లేరు. ఒక సర్పంచ్ కూడా ఫోన్ ఎత్తలేని పరిస్థితి నెలకొంది బీఆర్ఎస్ పార్టీలో.
ఓ పక్కన అక్కడ కేసీఆర్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మా పార్టీని కాంగ్రెస్లో కలిపేద్దామా బీజేపీలో కలిపేద్దామని చెప్పి తిరుగుతున్నారు మరో పక్కన.
ఒకవైపు ఇండియా కూటమి నేతలు మద్దతు తెలిపారు. ఎందుకు తెలిపారు? రాయబారాలు నడిచాయి, కాంగ్రెస్ లేక విలీనం చేసేస్తాము, ఇండియా కూటమి లేక మేము మద్దతు వచ్చేస్తాము.
ఎస్, అవును.
ఎల్లితే ఏమని మెసేజ్ ఇస్తారు పొద్దున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఏమని మెసేజ్ ఇస్తారు రాష్ట్రానికి? అవినీతి పరులు ఎంతమంది ఉన్నా రండి అంతర్లీనం చేసుకుంటామని మెసేజ్ పోద్ది. ఇప్పటికే పట్టాల మీద ఉంది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో.
ఉంది. అవును
మరి ఇప్పుడు గాడిన పెట్టాలంటే ఇలాంటి వారిని చేర్చుకోవడం వల్ల ఉన్నది కూడా పోద్ది.
అవును
మీరు చేసిన నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరెంత చేశారో గతంలో బీజేపీ పార్టీ చేయడం అయితే మాట వాస్తవము. ఎప్పుడు 2014లో. ఇప్పుడు వాళ్ళు కూడా మేలుకొని ఆంధ్రప్రదేశ్ను గతంలో సార్ ఎప్పుడూ ఇందిరాగాంధీ గారే అన్నారు, దేశం మొత్తం ఒక కన్నుతో చూస్తే తెలుగు రాష్ట్రాలను మాత్రం ఒక కంటితో చూడాలని ఎప్పుడో చెప్పారు ఇందిరాగాంధీ గారు.
చెప్పారు. Yes correct.
ఇది బాగా గుర్తుపెట్టుకొని దేశంలో ఉన్నటువంటి ఏ పార్టీ లీడర్ అయినా కూడా మరొకసారి చెప్తా ఉన్నాము, మా రెండు తెలుగు రాష్ట్రాలను తక్కువ అంచనా వేస్తే మీ ఉనికికే ప్రశ్నార్థకం అవుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కేవలం 53 రోజులు జైల్లో ఉంచడం వల్ల కేవలం చెయ్యని తప్పుకు చేసిన మంచి పనికి శిక్ష అనుభవించడం వల్ల జరిగిన నష్టం చూశారుగా.
ఎస్
తెలంగాణలో మీ ఉనికి గోవిందా, ఎవరి ఉనికి? కేసీఆర్ ఉనికి గోవిందా.
కేసీఆర్ ఉనికి
తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు.
కేసీఆర్.
చంద్రబాబు నాయుడు గారు రావయ్యా, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు, నేను ముఖ్యమంత్రి ఉన్నాము, పార్టీలు వేరైనప్పటికీ భావజాలాలు ఒకటే, మనం పని చేసుకుందాం కలిసి రెండు తెలుగు రాష్ట్రాల గురించి పోరాడదామని అంటే శవాల దగ్గర రాజకీయం ఆడతాడు, అది ఆడతాడు అన్నాడు. ఈ పొద్దు నువ్వు నడ్డి విరిగి మంచం మీద పడుకున్నావు, మళ్ళీ అది రాజకీయం అందుమా?
Yes correct, కరెక్టే రాజకీయమే.
అది కూడా రాజకీయం అందమా? లేదు కదా. ఈరోజు నిన్ను హెచ్చరించే పరిస్థితి లేదు. ఇది తెలుసుకోవాలి సార్. రెండు తెలుగు రాష్ట్రాలు, దాని తర్వాతనే కులాలు, మతాలు, ప్రాంతాలు. ముందు తెలుగు నేల, తెలుగు జాతి. ఇదైతే స్పష్టంగా చెప్పగలను సార్.
ఓకే అండి, thank you అండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం అండి.
నమస్తే.